Telangana మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావుకు మహిళా కాంగ్రెస్ జాతీయ అధ్యక్షురాలు అల్కాలాంబా నోటీసులు జారీ చేశారు. టీపీసీసీ అధ్యక్షుడికి వ్యతిరేకంగా గాంధీ భవన్లో ధర్నా చేయడంపై ఆమె చర్యలు తీసుకున్నారు. వారం రోజుల్లో వివరణ ఇవ్వాలని ఆదేశించారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు ఫోన్లో. శ్రీనివాస్, చెప్పండి, సునీతారావుకు సంబంధించి అసలు ఏం జరిగింది? టీపీసీసీ అధ్యక్షుడికి సునీతారావుకు మధ్య ఉన్న అసలు వివాదం ఏంటి?
మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావుకి ఏఐసిసి మహిళా కాంగ్రెస్ నుండి షోకాజ్ నోటీసులు ఇచ్చారు. ఏదైతే ఇటీవల ఈ నెల 14న పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డిపై చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి కూడా కాంగ్రెస్ హైకమాండ్ ఆగ్రహంగా ఉంది. ఈ నెల 14న గాంధీ భవన్ లో పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఛాంబర్ ముందు ఆమె కొంతమంది మహిళా కాంగ్రెస్ నేతలతో కూడా నిరసన బైఠాయించి నిరసన చేపట్టింది. సో దీంతో పాటు ఆమె మీడియాతో కూడా మాట్లాడుతూ కాంగ్రెస్ లో పదవులు రావాలి మహిళలకు అంటే అది రెడ్డి అయి ఉండాలి, లేదంటే గౌడ్ అయి ఉండాలి, లేకపోతే కాంగ్రెస్ నేతలకు మరదలు అయి ఉండాలని కూడా సంచలన కామెంట్ చేసింది. సో ఈ నేపథ్యంలో కూడా సునీతారావు వ్యాఖ్యలు అనేది పార్టీకి అదేవిధంగా పార్టీకి డ్యామేజ్ చేసే విధంగా ఉన్నాయి అని భావించి ఖచ్చితంగా ఏదైతే గోషామహల్కి సంబంధించిన కాంగ్రెస్ నేతలు పెద్ద ఎత్తున గాంధీ భవన్ ముందు సునీతారావుని సస్పెండ్ చేయాలి, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలని పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతుంది. అదేవిధంగా బీసీ అయినటువంటి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మీద తీవ్ర ఆరోపణలు చేసిన నేపథ్యంలో ఆమె వ్యాఖ్యలు అనేవి పార్టీకి డ్యామేజ్ చేసే విధంగా ఉన్నాయి, ఆమెను సస్పెండ్ చేయాలంటూ కూడా గాంధీ భవన్ లో నిరసన చేపట్టే పరిస్థితి. సో ఇవన్నీ అంశాలను పరిగణలోకి తీసుకున్న కాంగ్రెస్ ఏఐసిసి మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అల్కా లాంబా ఆమెకి నోటీసులు జారీ చేసింది. ఈ వారం రోజుల్లో కూడా నోటీసులకి సమాధానం ఇవ్వాలంటూ కూడా నోటీసులో పేర్కొన్న పరిస్థితి ఉంది. సునీతారావు వ్యాఖ్యలు అంటే సునీతారావు చేసినటువంటి వ్యాఖ్యలు పార్టీకి అదేవిధంగా పార్టీ ప్రతిష్టకు డ్యామేజ్ చేసే విధంగా ఉన్నాయి. కొంతమంది నాయకులు స్వయంగా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తో పాటు సీఎం రేవంత్ రెడ్డిపై వ్యాఖ్యలు చేయడంతో కూడా ప్రతిపక్షాలకు ఇవి అస్త్రాలుగా మారాయి. కాబట్టి నీ వ్యాఖ్యలు ఏ విధంగా తీసుకోవాలి, సీరియస్ గా తీసుకుంటున్నాం, ఖచ్చితంగా నువ్వు సమాధానం ఇవ్వాలంటూ కూడా నోటీసులో పేర్కొన్న పరిస్థితి. సో ఈ నేపథ్యంలో కూడా సునీతారావుకి అయితే నోటీసులు అందినట్టు కూడా తెలుస్తుంది. సునీతారావు ఎప్పటి వరకు ఆ నోటీసులకు సమాధానం చెప్తుందో లేదంటే చెప్పదా అనేది కూడా చూడాల్సింది. ఎందుకంటే గతంలో కూడా ఇదే విధంగా పార్టీకి వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడినటువంటి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నపై కూడా నోటీసులు క్రమశిక్షణ కమిటీ ఇవ్వడంతో కూడా ఆయన సమాధానాలు చెప్పలేదు.
శ్రీనివాస్, అంటే గతం నుంచి కూడా మహిళా అధ్యక్షురాలుగా ఉన్న అటు మహేష్ కుమార్ గౌడ్కు ఉన్నంత ప్రాధాన్యత మహిళా అధ్యక్షురాలుగా తనకు లేదని చెప్పేసి చాలా సందర్భాల్లో సునీతారావు మాట్లాడారు. సో కాంగ్రెస్ పార్టీలో మహిళల ప్రాధాన్యతకు సంబంధించి కూడా ఆమె మాట్లాడిన సందర్భం ఉంది. కానీ అప్పుడెప్పుడు లేనంత సీరియస్గా ఇప్పుడు క్రమశిక్షణ చర్యలు తీసుకోవడం అనేది ఎలా భావించాలంటారు? ఇతర కాంగ్రెస్ పార్టీ నేతలు ఏమంటున్నారు?
అంటే కాంగ్రెస్ సూత్రం అనేది నారీ న్యాయ్ అనేది రాహుల్ గాంధీ యొక్క ముఖ్య ఉద్దేశం. సో నారీ న్యాయకు సంబంధించి కాంగ్రెస్ ఎజెండాలో కూడా ముఖ్యమైన భాగమైనటువంటి నారీ న్యాయకు సంబంధించి తెలంగాణలో అమలు కావట్లేదు, మహిళలకి న్యాయం దక్కట్లేదు, మహిళలకు పదవులు ఇవ్వట్లేదు. సో ఈ నేపథ్యంలో కూడా మహిళలకు అన్యాయం జరుగుతుంది. ఆర్టీసీ బస్సులు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణాన్ని కల్పించింది. సో ఈ నేపథ్యంలో కూడా మహిళలకు పెద్దపీట కూడా వేస్తూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతుంది సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో. కానీ సునీతారావు మాత్రం దానికి విరుద్ధంగా కూడా వ్యాఖ్యలు చేయడం, మహిళలకు కాంగ్రెస్ లో ప్రాధాన్యత దక్కట్లేదంటూ కూడా ఆమె కాంగ్రెస్ పై మండిపడ్డ పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు రాహుల్ గాంధీ ఉద్దేశాన్ని ఇక్కడ తెలంగాణలో అమలు చేయట్లేదంటూ కూడా ఆమె తీవ్రంగా స్పందించింది. సో ఈ నేపథ్యంలో కూడా ఇవన్నిటిని అంటే సునీతారావు వ్యాఖ్యలు పార్టీకి డ్యామేజ్ చేస్తాయని కూడా భావించి ఆమెకి నోటీసులు అయితే ప్రస్తుతానికి జారీ చేశారు. ఆమె నోటీసులకి సమాధానం ఇవ్వాలంటూ కూడా వారం రోజులు ఇవ్వాలంటూ కూడా నోటీసులో పేర్కొన్న పరిస్థితి అయితే ఉంది. రాజేశ్వరి,
అయితే మహిళలకు ప్రాధాన్యత కోసం మొదటి నుంచి కూడా ఒక ఫైర్ బ్రాండ్గా సునీతారావు పోరాడుతున్న నేపథ్యంలో ప్రస్తుతం ఆమె ఎలాంటి వివరణ ఇచ్చే అవకాశం కనిపిస్తోంది జాతీయ మహిళా కమిషన్కు? ఇప్పటికీ ఆమె ఏమైనా వెనకడుగు వేసే పరిస్థితి ఉందా, లేకపోతే పార్టీ పరంగా చర్యలు తీసుకున్నా తాను పోరాటంలో వెనక్కు తగ్గను అంటున్నారు? ఆమె అభిప్రాయం ఎలా ఉంది?
అంటే ప్రస్తుతం సునీతారావు అయితే దీనికి సంబంధించి అయితే స్పందించలేదు. సో ఖచ్చితంగా ఆమె అయితే స్పందిస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో కూడా నోటీసులు జారీ చేస్తున్నారని తెలిసి అంటే చేయకముందే నాకు పోస్టులో వద్దు, డైరెక్ట్ నాకే ఇవ్వాలంటూ కూడా Gandhi Bhavan incharge working president Kumar Rao దగ్గరికి వచ్చి ఆమె సంభాషించింది. సో ఈ నేపథ్యంలో కూడా ఆమెకు నోటీసులు అందగానే ఖచ్చితంగా రిప్లై ఇస్తానంటూ కూడా గాంధీ భవన్ లో చెప్పిన పరిస్థితి. సో ఆమె అయితే నోటీసులు ఆమెకి అందింటే మాత్రం ఖచ్చితంగా ఏఐసిసి అధ్యక్షురాలు అల్కా లాంబా ఇచ్చినటువంటి నోటీసులకైతే సమాధానం చెప్తుంది. కానీ మహిళా కాంగ్రెస్ నేతగా సునీతారావు అయితే దేశంలోనే నెంబర్ 1 అంటే సభ్యత్వ నమోదులో మహిళా కాంగ్రెస్ సభ్యత్వ నమోదులో నెంబర్ 1 గా నిలిచింది 1,06,000 తోటి. కానీ దీన్ని ఇంత కష్టపడ్డా కూడా తనకు అవకాశాలు ఇవ్వట్లేదు, మహిళలకు కష్టపడ్డ మహిళలకు పార్టీలో ప్రాధాన్యత దక్కట్లేదంటూ కూడా ఆమె ఆవేదన వ్యక్తం చేస్తుంది. ఈ క్రమంలో కూడా పలుమార్లు పిసిసి అధ్యక్షుడితో కూడా వాగ్వాదం చేసింది. అదేవిధంగా ఆయనతో ఏదైతే సీరియస్ గా చర్చించింది. కానీ మహేష్ కుమార్ గౌడ్ పట్టించుకోవట్లేదు అంటూ కూడా ఆమె ఆరోపణలు చేసింది. ఈ నేపథ్యంలో కూడా ఆయన ఛాంబర్ ముందు బైఠాయించి ధర్నా చేయడం, అదేవిధంగా ఈ విధంగా సీఎం పై మహేష్ కుమార్ గౌడ్ పై కూడా వ్యాఖ్యలు చేయడం. ఎందుకంటే మహేష్ కుమార్ గౌడ్ కు సంబంధించి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇద్దరికి పోస్టులు ఇప్పించుకున్నారు, కానీ మేము కష్టపడే మా మహిళలకు మాత్రం పోస్టులు ఇవ్వట్లేదు అంటూ కూడా ఆమె కామెంట్ చేసింది. ఈ క్రమంలో కూడా ఇవన్నీ పార్టీకి డ్యామేజ్ చేసే విధంగా ఉన్నాయి. అదేవిధంగా సునీతారావు మహిళలకు అంటే తెలంగాణలో మహిళలకి అన్ని రంగాల్లో అంటే ప్రాధాన్యత ఇస్తున్నా కూడా ఆమె వ్యతిరేకంగా మాట్లాడడం అనేది పార్టీ సీరియస్ గా తీసుకొని ఆమెకు నోటీసులు జారీ చేసింది.
Right, thank you Srinivas.